ఈ సంవత్సరం మీనరాశి వారిని పరిశీలిస్తే వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అదేవిధంగా రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి సంవత్సరారం నుండి అంటే ఒకటి మే నుండి గురుగ్రహం తృతీయ స్థానమునందు, అదేవిధంగా శనిగ్రహం పన్నెండవ స్థానమునందు ద్వాదశ స్థానమునందు సంచరించడం వలన కొంత అనానుకూల పరిస్థితులు సంవత్సరాంతరం ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం వీరు సంవత్సరారంభం నుండే ఒక ప్రణాళికాబద్ధంగా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా, నూతనమైనటువంటి వ్యాపారాలు కానీ ఇంకేమైనా కార్యక్రమాలు మొదలు పెట్టకుండా, బంధుమిత్రులతోని తనకు పడరాని వారితోని శత్రువర్గం వారితోని జాగ్రత్తగా మసులుకునే ప్రయత్నం చేయాలి. ఆర్థికంగా ఈ సంవత్సరము అధికంగా లాభాలు వచ్చే అవకాశాలు లేవు కాబట్టి ఉన్న వాటిని ఉన్న వనరులను జాగ్రత్తగా ఖర్చు చేసే ప్రయత్నం చేయాలి. అనవసరమైనటువంటి దుబారా ఖర్చులు కానీ, కొత్త పెట్టుబడులు కానీ, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ ఇటువంటి వాటి జోలికి పోకుండా కొంత జాగ్రత్తగా సంయమనం పాటించి నడుచుకోవాలి. అదేవిధంగా బంధుమిత్రులు కానీ శత్రువర్గం వారితో, మిత్రుల్లో కూడా శత్రువులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరితోనైనటువంటి వాద వివాదాలకు పోకండి, జాగ్రత్తగా ఉండి సంయమనం పాటించండి. మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురి కాకుండా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా దూర ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉండవు కాబట్టి అనవసరమైనటువంటి అధిక శ్రమకు లోను కాకుండా జాగ్రత్త పడండి. చిన్నపాటి మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలని వాటికి పోయి కొంత అధికంగా ఖర్చు చేసే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆర్థికంగా చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి దుబారా ఖర్చులు కానీ పెద్ద మొత్తంలో అప్పులు కానీ చేయకుండా జాగ్రత్త పడటం మంచిది. అంతేకాకుండా ఈ రాశివారు దూర ప్రాంతాలకు ప్రయాణం చేసే అవకాశాలని తద్వారా అధికంగా ఖర్చు చేసే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత మటుకు దూర ప్రాంతాల ప్రయాణాలు మానుకోండి. అదేవిధంగా దుబారా ఖర్చులకు దూరంగా ఉండి దుర్వ్యసనాలకు కూడా దూరంగా ఉండటం శ్రేయస్కరం. ఈ రాశివారు వివాహం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. నూతనంగా వృత్తి వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతోని అదేవిధంగా పై అధికారులతోని కొంత జాగ్రత్తగా ఎంతో సమయం పాటిస్తూ తన పని తాను జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు సాగాలి.
ఇతర విషయాల్లో ఇతరుల విషయాల్లో జోక్యం అనవసరమైనటువంటి ఇబ్బందులకు, సమస్యలకు దారితీసే సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంత శాంతియుతంగా ఉండటం మంచిది. కుటుంబ సభ్యులతో కూడా అనవసరమైనటువంటి కోపతాపాలకు గురి కాకుండా కొంత సంయమనం పాటించండి. అదేవిధంగా ఆరోగ్య విషయంలో అశ్రద్ధ ఏమాత్రం మంచిది కాదు. సమయానుకూలంగా భోజనం చేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా నూతనంగా పెట్టుబడులు కానీ భూగృహ విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మొత్తానికి ఈ సంవత్సరము గతం కంటే కొంత అనుకూల అనానుకూల పరిస్థితులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త, సమయానుకూలంగా మీ యొక్క చాకచక్యంతో ప్రవర్తించే ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు సులభంగా అన్ని సమస్యలు ఎదుర్కొని ఎదుర్కొని వాటిని అధిగమించి ఆయురారోగ్యాలతోని సంతోషంగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. క్లుప్తంగా ఇవి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారి ఫలితాలు, అదేవిధంగా సంవత్సరం యొక్క శుభాశుభ ఫలితాలు క్లుప్తంగా చెప్ తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో అందరూ కొంత సంయమనం పాటించి జాగ్రత్తగా ఉండాలని, మీరందరూ మీ కుటుంబ సభ్యులతోని ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధితోని ముందుకు సాగాలని, ఈ సంవత్సరం మీకు అన్ని శుభాలు చేకూర్చాలని మనసా వాచా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషా గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం స్వస్తి.